Nellore నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు డాక్టర్ కిషోర్ రత్నం స్కూల్స్ కు సంబంధించిన తీర్థ, సివి రామన్, వేదాయపాలెం రత్నం స్కూల్ విద్యార్థిని విద్యార్థులచే క్రీడా మహోత్సవ కార్యక్రమం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డాక్టర్ కిషోర్స్ రత్నం స్కూల్ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు క్రీడా మహోత్సవాలు నిర్వహిస్తున్నామని, తమ సంస్థల నందు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా విద్యాభ్యాసం కల్పిస్తున్నట్లు, విద్యార్థులు క్రీడలతో శారీరక, మానసిక వికాసానికి తోడ్పడుతూ విద్యలో ముందడుగు వేస్తారని అన్నారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్లు డాక్టర్ కృష్ణ కిషోర్, డాక్టర్ వాసంతి, మేనేజర్ అజయ్ సింగ్, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తదనంతరం క్రీడలను ప్రారంభించారు.
Doctor Kishore's Ratnam Gen X schools sports meets మొదలయ్యాయి. ఇది వరుసగా నాలుగు రోజులు ఈ స్పోర్ట్స్ మీట్స్ నిర్వహిస్తున్నాము. First day C V Raman English Medium High School, Teertha Children Home and Vedayapalem Ratnam English Medium School, ఈ మూడు స్కూల్స్ విద్యార్థులు ఈరోజు స్పోర్ట్స్ మీట్స్ నిర్వహిస్తున్నారు. ఎవ్రీ ఇయర్ విద్యార్థుల కోసం మా డైరెక్టర్స్ ఈ స్పోర్ట్స్ మీట్స్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మీటు, ఈ గేమ్స్ వల్ల విద్యార్థులకి ఎంతో మానసిక ఉల్లాసం కలుగుతుంది. అలాగే వాళ్ళ మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. చదువుకునే విషయాల్లో వాళ్ళకి ఏకాగ్రత కుదురుతుంది. మంచి చదువుల్లో మంచిగా రాణిస్తారనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ మీట్స్ నిర్వహిస్తున్నాము. అలాగే ఈ స్పోర్ట్స్లో మనం ఉదాహరణకి దీంట్లో ప్రత్యేక గుర్తింపు రావాలంటే స్పోర్ట్స్లో చాలా సామాన్యమైన వాళ్ళకు కూడా వస్తుంది. ఉదాహరణకి చూడండి, సచిన్ టెండూల్కర్, విశ్వనాథన్, పిటి ఉష, అలాగే పివి సింధు, వీళ్ళందరూ కూడా కేవలం వాళ్ళ యొక్క ప్రతిభతో స్పోర్ట్స్లో అగ్రస్థానానికి వెళ్ళి ఈరోజు ప్రపంచ స్థాయిలో వాళ్ళు గుర్తింపు పొందారంటే కేవలం స్పోర్ట్స్ వల్ల. వాళ్ళ ప్రాపర్టీస్ అవన్నీ పక్కన, వాళ్ళకి ఎంత ఉన్నా లేకపోయినా పేదలు కూడా స్పోర్ట్స్లో కానీ రాణిస్తే ప్రపంచ స్థాయి గుర్తింపు వస్తుందని ఇది చక్కటి ఉదాహరణ. సో అందుకని తల్లిదండ్రులకి నా విజ్ఞప్తి ఏంటంటే, పిల్లల్ని చదువుతో పాటు స్పోర్ట్స్లో, ఈ గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఇష్టమైన స్పోర్ట్స్లో తర్ఫీదు ఇచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి స్పెషల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళని మంచి స్పోర్ట్స్ మ్యాన్గా తీర్చిదిద్దాలని నా మనవి. అలాగే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ఎవరైనా విద్యార్థులు కానీ మంచి ప్రతిభ చూపితే మా డైరెక్టర్స్ వాళ్ళకి ఉచిత విద్యను అందించేదానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మేము ఆల్రెడీ ఉచిత విద్యను చాలామంది స్టూడెంట్స్కి ఇస్తున్నాం ఈ స్పోర్ట్స్లో. ఎందుకంటే చెస్లో జిల్లా స్థాయిలో వచ్చిన విద్యార్థులకి మా రేస్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్నారు, వేదాయపాలెం స్కూల్లో మేము మంచి కన్సెషన్తో ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాగే ఆర్చరీలో వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మా డైరెక్టర్ కృష్ణకిషోర్ గారు, వాసంతి కిషోర్ గారు వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ వాళ్ళకి మంచి అసలు ఫీజులే లేకుండా వాళ్ళకి విద్యను అందిస్తున్నారు. ఇది మా విద్యార్థులు చక్కగా వినియోగించుకోవాలని వాళ్ళ తల్లిదండ్రులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, thank you one and all.